ఒక రోజున దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహామును దేవుడు బహుగా దీవించాడు. పదమూడవ అధ్యాయము రెండవ వచనం చూస్తే, అబ్రహాము వెండి కలిగి, పశువులు కలిగి, మందలు కలిగి బహు ధనవంతుడు అని వాక్యం చెబుతుంది. హల్లెలూయా. Is the rich man. అయితే ఆయనకు పిల్లలు లేరు. దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు ప్రత్యక్షమవుతా ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహామా, నీ బహుమానం ఇంకా అధికమవుతుంది, నేను ఇంకా దీవిస్తానంటున్నాడు దేవుడు. దీవిస్తానంటే ఎవరైనా వద్దంటారా? ఎవరన్నా అంటారా మీరు? అబ్రహాం వద్దన్నాడు. తెలుసా మీకు ఎందుకయ్యా? ఏం చేయాలయ్యా ఈ డబ్బులన్నీ? ఈ బంగారం ఏం చేయాలి? ఈ పశువులు ఏం చేయాలి? ఈ గొర్రెలు ఏం చేయాలి? ఈ ఎండి ఎంత ఏం చేయాలి? నువ్వు ఎంత నన్ను ఆశీర్వదించినా ఏం చేయాలి ఇదంతా అంటే దాని అర్థం ఏంటి? ఇంకా చాలనే కదా, లేకపోతే ఇవన్నీ కూడాను ఆ పనివాడికి ఇవ్వటమే కదా. ఎందుకంటే అబ్రహాముకు పిల్లలు లేరు. ఇక నువ్వు ఎంత ఇచ్చినా కూడాను ఎందుకయ్యా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు అర్థమవుతుందా అని అంటాడు అబ్రహాము. అబ్రహామా, లేదు లేదు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అత్యధికంగా ఆశీర్వదిస్తాను. దా, ఎక్కడికయ్యా వచ్చేది? రాయ్యా. ఒక రాత్రి దేవుడు అబ్రహామును తన గుడారం నుంచి బయటికి తీసుకువచ్చి, ఇదిగో పైకి చూడు అన్నాడు. అబ్రహాము పైకి చూశాడు. ఏమి కనపడుతున్నాయి? అయ్యా నక్షత్రాలు కనపడుతున్నాయి. లెక్క పెట్టు. ఎంతమంది లెక్క పెడతారు నక్షత్రాలని? ఎవరికి చేత కాదు. ఒకటి, రెండు, పది, ఇరవై, వంద. అయ్యా నా వల్ల కాలేదు. అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నీ సంతానమును ఇలాగున నేను దీవిస్తాను, ఆకాశ నక్షత్రములే నీ సంతానము దీవించబడతా ఉందన్నాడు. హల్లెలూయా. అబ్రహాము ఆశ్చర్యపోయినాడు. మరలా ఒక రోజున అబ్రహామును దేవుడు ఒక సముద్రపు ఒడ్డునకు తీసుకువెళ్ళి, అబ్రహామా లెక్క పెట్టు. ఏమిటయ్యా లెక్క పెట్టేది? ఇసుక. ఇసుకను లెక్క పెట్టమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఇదేంటి ప్రభువా, ఆకాశ నక్షత్రాలు లెక్క పెట్టమన్నావు, ఇసుకను ఎవరైనా లెక్క పెడతారా? ఎవరికి చేత కాదు.
అబ్రహామా, నీ సంతానమును ఇసుక రేణువుల వలె నేను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. ఒక రోజున దేవుడు, అంటే మీకు సింపుల్గా చెప్తాను, అబ్రహామును దేవుడు దర్శించాడు. అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాలు, వంద సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముకు ఇస్సాకు అనే ఒక కుమారుణ్ణి ప్రభు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఇది ఆశ్చర్యము. వంద సంవత్సరాలప్పుడు పిల్లల కంటము, తొంభై సంవత్సరాలప్పుడు శారమ్మ పిల్లల కంటం అనేది ఒక అద్భుతమైనటువంటి విషయము. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని దేవుడు రుజువు చేశారు. అంత హ్యాపీగా ఉంది. అయ్యా ఇంకా చాలు, ఇచ్చిన ధనమంతను బట్టి నీకు వందనాలు ప్రభువా, ఇంకా ఇస్తే ఈ ప్రభు అంటున్నాడు ఇప్పుడు అబ్రహాము. ఎందుకంటే కొడుకు పుట్టాడు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు చేసే పని అంతా అంతే. కొడుకులకు ఏం చేయాలి, కూతుర్లకు ఏం చేయాలి, సంపాదించి పెట్టాలి భద్రంగా. సరే, ఇదంతా బాగుంది. అబ్రహాం హ్యాపీగా ఉన్నాడు, శారమ్మ హ్యాపీగా ఉంది. ఓ అబ్రహాం కుటుంబంలో ఆనందము వెల్లి వెరుస్తా ఉంది, దినదినం హ్యాపీగా సాగిపోతున్నారు. ఇప్పుడు దేవుని సంధి కూడా బహుశా నేను అనుకుంటున్నాను, ఇక అన్నీ ఉన్నాయి కదా, పెద్దగా దేవునికి వారికి సంబంధం కలగట్లేదు. భక్తిగానే ఉందు, ఆ దేవుని స్తోత్రమయ్యా, నా కొడుకు, నా ఆస్తి ఇట్లా అయిపోయింది. ఒక రోజున దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహామా, అక్కడ రాయబడిన మాట, అబ్రహామును దేవుడు శోధించెను అనే మాట చూస్తాం. మీకు అర్థమవుతుందా? అబ్రహామును దేవుడు అమ్మా పరిశోధించెను. ఇక్కడ శోధించెను లేదా పరిశోధించెను రాయబడి ఉంది. ఏమంటున్నాడు దేవుడు? ఒక శోధన కలుగు చేశాడు అబ్రహాముకి. అబ్రహామా, నీకు ఒక్కడిగా ఉన్నటువంటి అబ్రహామాని దేవుడు పిలిచెను. అప్పుడు చిత్తము ప్రభు అని అబ్రహామనెను. రెండవ వచనము, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించే ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పాను. ఎంత ఆశ్చర్యం! ఏమండి ఆలోచిస్తున్నారా మీరు? దేవుడు ఏమడుగుతున్నాడు? ఒక పెద్ద పరీక్షను దేవుడు అబ్రహాముకు పెట్టాడు. ఏంటి ప్రభా, మనమైతే ఏమనే వాళ్ళం తెలుసా మీకు? ఏంటి ప్రభా, ఏం మాట్లాడుతున్నావు ప్రభా? నిన్నెవరేమన్నారు? కొడుకును వంద సంవత్సరాలు అప్పుడు ఇచ్చావు, సరే ఇస్తే ఇచ్చావు, మళ్ళీ తీసుకెళ్ళి బలి ఇమ్మంటున్నావు, దహన బలి అర్పించమంటున్నాడు దేవుడు.
ఎండి కావాలా ప్రభువా? మొత్తం ఇచ్చేస్తానయ్యా. ఇదిగో బంగారం కావాలా ప్రభువా? మీకు కానుక ఇచ్చేస్తా ప్రభువా. ఇదిగో నాయన పశువులు కావాలా, మందలు కావాలా, గొర్రెలు కావాలా, అన్నీ ఇస్తా ప్రభువా. కానీ కుమారుని మాత్రం ఇవ్వలేను ప్రభువా అని అబ్రహాము అనలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కదా, అన్ని కుమారుని కంటే అన్నీ తక్కువైనవే. కానీ దేవుడు అబ్రహామును శోధించాడు. చూస్తాం, అబ్రహాము, అబ్రహాం చిత్తం ప్రభువా, కుమారుని ఇయ్యమని అడిగినాడు దేవుడు. ఎందుకో మీకు తెలుసా? ఇప్పుడు ప్రియులారా, కుమారుని తర్వాత కుమారుడు పుట్టిన తర్వాత నేను అనుకుంటాను, ఒకవేళ దేవుని మీద ప్రేమ తగ్గిపోయిందేమో అబ్రహాముకు అనుకున్నాడు దేవుడు. అబ్రహాము చూడండి, మనము మూడవ వచనం చూస్తే ఏమని రాయబడింది? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకుని ఎంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. వెళ్ళెను అనే మాటలు చూస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఈ మధ్యాహ్న వేళ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు నీ జీవితంలో కూడా, కుటుంబ జీవితంలో కూడా కొన్ని శోధనలను దేవుడు అనుమతిస్తాడు. దేవుడు కొన్నిసార్లు మనల్ని పరీక్ష పెడతాడు. నువ్వు దేవునిని ప్రేమిస్తున్నావో లేదో, దేవునిని గౌరవిస్తున్నావో లేదో, దేవుని వాక్యానికి విధేయత చూపుతున్నావో లేదో అని దేవుడు ఒకవేళ శోధనని కలుగ చేయవచ్చు. కానీ నువ్వు వెంటనే భయపడిపోయి, అయ్యో ఇంతమంది ఉంటే నాకే ఎందుకు వచ్చింది శోధన, దేవుడు నన్నే ఎందుకు ఇలా పరీక్ష పెట్టాడు అని దిగులు పడతా ఉంటావు. ఒక గొప్ప ఆశీర్వాదం నీకు కలగాలి అంటే దానికి ముందు కొన్ని పరీక్షలను నువ్వు ఎదుర్కోవాలి. అదే బైబిల్ చెబుతుంది. లోకంలో ఉన్న పరిస్థితి కూడా అదే. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, ఒక group one group two officer కావాలి అంటే అందరూ కాలేరు. కఠినమైన పరీక్షల గుండా వారు వెళ్ళాలి కదా. చాలా పెద్ద పరీక్ష, పెద్ద టాస్క్, పెద్ద ఫోర్స్. చాలామంది ఎందుకు వాటిని వాటి జోలికి వెళ్ళరు, వాటిని అటెంప్ట్ చేయరంటే, మేము చేయలేము, ఇది ఈ పరీక్షను మేము నెగ్గలేము, మా వల్ల కాదు అని చాలామంది వదిలేస్తుంటారు. చాలామంది వెళ్ళి కూడా వెనక్కి వస్తూ ఉంటారు. ఎందుకంటే వారు దాన్ని అటెంప్ట్ చేయలేరు.
కానీ దేవుడు అబ్రహామును శోధించాడు. అంతకంటే పెద్ద పరీక్ష. ఇదిగో అబ్రహామా, నీకున్నటువంటి ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకొని వెళ్ళి నేను చూపించబోతున్నటువంటి మోరియా దేశంలో ఉన్నటువంటి ఒక పర్వతం మీద నీ కుమారుని నాకు దహన బలిగా అర్పించమని దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. దేవుడు చెప్పినట్టుగా అబ్రహాము ఏమీ మాట్లాడకుండా ఇద్దరు శారమ్మతో చెప్పాడు. అబ్రహాము భార్య పేరు శారమ్మ. మరి ఆ రాత్రంతా ఏం జరిగిందో నాకు తెలియదు. ఒకసారి వాళ్ళు ఏడ్చుకున్నారేమో, వామ్మో ఏంటయ్యా, ఏం చెప్తున్నావయ్యా అబ్రామా, ఎందుకనయ్యా దేవుడు కొడుకునిచ్చింది మనకి? బహుశా వారు ఏడ్చుండొచ్చు. అవన్నీ నాకు తెలీదు, దేవుడు చెప్పాడు నేను చేస్తాను అంతే. అబ్రహాము కుమారుని తీసుకున్నాడు, పని వాళ్ళని తీసుకున్నాడు, ఇద్దరిని. కట్టెలు మూట కట్టాడు, నిప్పును అగ్ని తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు. ఇప్పుడు వారు మోరియా పర్వతం మీదకి వెళ్తూ ఉన్నారు. రెండు దినాలు ప్రయాణం అయిపోయిన తర్వాత పని వాళ్ళను, మూడు దినాలు ప్రయాణం అయిన తర్వాత పని వాళ్ళని అక్కడే పెట్టాడు. చాలా దూరం ఉంది అది. అబ్రహాం ఉన్నటువంటి బెర్షెబాలో ఉన్నాడు అప్పుడు అబ్రహాము. అక్కడ నుండి వెళ్ళాడు. అప్పుడు పని వాళ్ళతో చెప్తున్నారు, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, గాడిదలు మీరు, నేను ఈ చిన్నవాడు నా కుమారుడు వెళ్ళి మేము దేవునికి బలి అర్పించి వస్తామని చెప్తారు. అప్పుడు అప్పుడు పనివారు అక్కడ ఉన్నారు. ఇస్సాకు మీద కట్టెల మోపు తీసుకొచ్చి ఇస్సాకు మీద పెట్టి అబ్రహాము నిప్పును కత్తిని పట్టుకొని వెళ్తూ ఉన్నారు. నిప్పు ఉంది, కత్తి కూడా ఉంది, కానీ గొర్రెపిల్ల బలి పశువు కనపట్లేదు. ఇస్సాకు వాళ్ళ డాడీని అడుగుతున్నాడు, అంటే పద్నాలుగు పదహారు సంవత్సరాల వయసు పిల్లోడు. డాడీ, తండ్రి, కట్టెలు ఉన్నాయి, కాగడా ఉంది, కాగడా అంటే నిప్పు ఉంది, కత్తి ఉంది, మరి బలి పశువు ఏది అని అడిగినప్పుడు ఒకసారి అబ్రహాము యొక్క హృదయము ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. యాజ్ ఎ ఫాదర్ చాలా ఆశ్చర్యం కదా. అప్పుడు ఎనిమిదో వచనం చదవండి. అబ్రహాం మాట్లాడుతున్నాడు తన కుమారునితోటి,
నా కుమారుడా, దేవుడే దహన బలికి
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పాను.
గొర్రెపిల్లను చూచుకొనునని.
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చూస్తారంటే గొర్రె పిల్లని? దేవుడే చూసుకొనును.
చెప్పు, నీ పక్క వాళ్ళతో ఒక మాట చెప్పండి, దేవుడే చూసుకొనును. ఓ జాకబ్, నువ్వే ఇప్పుడు భయం పడుతున్నావు, దేవుడే చూసుకొనును. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడే చూసుకొనును. Even though Abraham was crying inside, Abraham ఒకవేళ అంతరంగంగా ఏడుస్తున్నాడేమో, బాధపడుతున్నాడు, భయపడుతూ ఉన్నాడు. అయ్యో నా ఏకైక కుమారుణ్ణి దేవుడు అడిగాడు, ఎలా బలివ్వాలనుకున్నాడేమో మానవ స్వభావంతో. కానీ మరొక వైపు దేవుడు అద్భుతాలు చేయగల దేవుడు అని అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. నా కుమారుడా ఇస్సాకు, నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఇదిగో బలి పశువును, గొర్రె పిల్లను దేవుడే చూసుకొనును, దేవుడే చూసుకొనును. ఈ మధ్యాహ్న వేళ సమయంలో ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు. మోరియా పర్వతంలో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా. అది దేవుడే చూసుకొనును. అబ్రహాము యొక్క పరిస్థితి చాలా అయోమయంగా ఉంది, గందరగోళంగా ఉంది, అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏమైనప్పటికీ కూడాను అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. హల్లెలూయా. అబ్రహాము దేవుని నమ్మినాడు అని వాక్యం చెబుతుంది. వారిద్దరూ వారిద్దరూ ప్రియులారా ఆ దేవుడు చూపించినటువంటి మోరియా పర్వతం మీదకి, కొండ మీదకి వెళ్ళారు. ఎత్తైనటువంటి పర్వతము, మీకు అర్థమవుతుంది. అక్కడ వాళ్ళు పని పెట్టి వెళ్తూ ఉన్నారు. వెళ్ళిన తర్వాత కట్టెలు పేర్చి ఏం చెప్పారు? చక్కగా బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు అబ్ర ఇస్సాకును నువ్వే నువ్వేనాయన బలి బలి పశువు అంటే దొరుకుతాడా ఇస్సాకు? జనరల్గా ఆలోచిస్తాం మనం కదా. నేను అనుకుంటున్నాను, నాయన ప్రార్థన చేద్దాము, దేవుడు గొర్రె పిల్ల ఇస్తాడని అబ్రహాం చెప్పి ఉండొచ్చు. చెబితే ఇద్దరు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకుని ఉంటాడు ఇస్సాకు. అబ్రహాము బంధించి తాళ్ళతోటి కట్టేసి ఉండొచ్చు. They are praying. Maybe happen like this. ఎందుకంటే అది ఇక్కడ రాయబడలేదు పిల్లలు, మీరు అర్థం చేసుకోండి. అబ్రహాము దేవునికి విధేయత చూపుతున్నాడు. ఇస్సాకును బంధించి బలిపీఠం మీద అతనిని పడుకోబెట్టాడు. దేవుడేం అద్భుతం చేయలేదు ఇంకా అప్పటికి. తర్వాత తన దగ్గర ఉన్నటువంటి కత్తిని తీసుకున్నాడు, కత్తిని పైకి ఎత్తాడు.
ఇస్సాకు బంధించబడి ఉన్నాడు. నాకు తెలుసు, నేను అనుకుంటున్నాను అతను ఏడుస్తున్నాడేమో, కన్నీరు కారుస్తున్నాడేమో. అబ్రహాము ఆగట్లేదు. దేవుడు చెప్పినది నేను చేయాలి. ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకైనా పర్వాలేదు, దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ నా కుమారుడు చనిపోయినా తిరిగి బ్రతికిస్తాడు, లేకపోతే దేవుడు తన కార్యమును జరిగిస్తాడు. నాతో మాట్లాడాడు దేవుడు. నీ సంతానము ఆకాశ నక్షత్రముల చేస్తానన్నాడు, ఇసుక రేణువుల వలె నీ సంతానం చేస్తానన్నటువంటి దేవుడు ఏమి చేస్తాడో నాకు తెలీదు, దేవుడు చెప్పినట్లుగా నేను చేస్తాను అని కత్తిని పైకి ఎత్తాడు. ప్రియ దేవుని సంగమా, Abraham lifted his knife to slay that young boy. తన యవ్వనస్తుడైన కుమారుని చంపటానికి కత్తిని పైకెత్తాడు. అబ్రహామా, అబ్రహామా, ఆ కుమారుని నీవేమీ చేయవద్దు. నాకు అర్థమైంది అంటున్నాడు దేవుడు. ఏమంటాడంటే నీవు దేవునికి భయపడువాడవని అనే మాట మనం చూస్తాం ఇక్కడ ప్రియులారా. ఏమంటాడు? అందుకని ప్రభువాను ఏమి చేయకము, నీ నీ కుమారుని నాకియ్య ఎనుక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందు మూలముగా నాకు కనబడుతుంది. దేవునికి భయపడువాడవు, దేవునికి భయపడువాడవు, దేవునికి భయపడువాడవు. హల్లెలూయా. అందరూ వింటున్నారని నేను తలస్తున్నాను ప్రియ సంగమా. దేవునికి భయపడే అనుభవంలో ఉండాలి మనము. చాలాసార్లు మనం అనుకుంటాము, దేవుడు నన్ను దీవించలేదు, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, దేవుడు నా కుటుంబానికి ఒక్క దీవెన కూడా ఇవ్వలేదు అనుకుంటాం. కానీ మనకు దేవుడంటే భయము లేదు, చాలాసార్లు భక్తి లేదు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడును. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అని వాక్యం చెప్తుంది. అబ్రహాము దేవునికి భయపడ్డాడు. అబ్రహాము దేవుని వాక్యమునకు విధేయత చూపించాడు. అబ్రహాము దేవునిని నమ్మాడు. ఏమైనా పర్వాలేదు, దేవుడే ఇచ్చాడు, మరలా నేను దేవునికి ఇస్తానని తన ఏకైక కుమారుడు, వంద సంవత్సరాల వయసులో పుట్టిన కుమారుని బలి ఇవ్వటానికి అబ్రహాము ఎనుకాడా లేదు. ప్రియ సంఘం, ఎనుకాడలేదు.
మనమైతే కదా దేవునికి చిన్న విషయాలకే మనం బలహీన పడిపోతాం. పాస్టర్ గారు ఏంది మీటింగులు పెట్టారు, కానుకలు ఏమంటున్నారు, దశం భాగాలు ఏమంటారు, ఇంకా కృతజ్ఞత కానుకలు ఏమంటారు. ఏమండి ఇవన్నీ నా సొంత మాటలా? నేనేం చెప్పానా? మీరు బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ వాక్యం మనం గమనించాలి ప్రియులారా. అబ్రహాము దేవునికి భయపడ్డాడు. ఏమైనా పర్వాలేదు, విశ్వసించాడు, దేవుడే చూసుకుంటాడు. ఏకైక కుమారుని ఇస్సాకుని ఇవ్వడానికి ఆయన వెనుకాడలేదు. దేవునివి నేను దేవుడికి ఇస్తాను, నేనేమైనా అంతయు దేవుని కృప, ఇదంతయు దేవునిదే అనుకున్నాడు. నా కుమారుడు కూడా దేవునిదే, నా భార్య దేవునికి సంబంధమైంది, నా పిల్లలు దేవునికి, మేమంతా దేవునికి, ఏది కావాలో అంత దేవుడే అన్నటువంటి గొప్ప ఆ విశ్వాసములో ప్రియరా అబ్రహాము జీవిస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలారా, దేవునికి భయపడుట అంటే అర్థం ఏంటో మీకు తెలుసా? చెప్పండి, దేవుడికి భయపడటం అంటే అర్థం ఏంటి? చర్చికి పోవటమా? ఆయన మాట వినటము, ఆయన మాట వినటము. దేవునికి భయపడటం అర్థం ఏంటి? ఆయన మాట వినటము, ఎదురు ప్రశ్న వేయకుండా మాట వింటము. అబ్రహాము కుమారుని అడిగినప్పుడు దేవుడు ఏం చెప్పాలి? ఏంటయ్యా ప్రభువా, ఎవరు ఏమన్నారు అని అనలా. ఆయన కుమారుని అడుగుతావయ్యా నువ్వు అని అడగలే. ఎన్ని కావాలని చెప్పు ఇస్తా, ఎంత కావాలో. బంగారం కావాలని చెప్పు, ఎంత కావాలో ఇస్తాను. పశువులు కావాలో చెప్పు, అన్ని తీసేసుకో. ఏంది ప్రభువా ఇంత అన్యాయము అనలా అబ్రహాము. దేవుడు చెప్పాడు కనుక చేయాలి. No argument with God, no other question with God, only obey the word of God. Abraham దేవునికి భయపడ్డాడు. దేవుడు ఏమి చెప్తే అది చేయటానికి డిసైడ్ అయిపోయినాడు. తన కుమారుని చంపటానికి ఎనుకాడా లేదు అని ప్రభువు పేరిట మీకు తెలియజేస్తున్నాను.